ప్రజల్లో మరింతగా అవగాహన కల్పించే లక్ష్యంతో Adilabad జిల్లాలో స్వచ్ఛతాహీ సేవా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తున్నారు. జిల్లాలోని నాలుగు వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలతో పాటు మున్సిపాలిటీల పరిధిలో ఈ నెల పదిహేడవ తేదీ నుంచి వచ్చే నెల ఒకటో తేదీ వరకు ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా Adilabad జిల్లా కేంద్రంలో ఎన్సీసీ ముప్పై రెండవ తెలంగాణ బెటాలియన్ ఆధ్వర్యంలో స్వచ్ఛతాహీ సేవ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో N C C commandant colonel Vikas Sharma, సమాచార శాఖ అధికారి ధర్మానాయక్తో పాటు అధికారులు, విద్యార్థులు, స్థానికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కల్నల్ వికాస్ శర్మ మాట్లాడుతూ పారిశుధ్యంతోనే గ్రామాలు, పట్టణాలు స్వచ్ఛంగా మారతాయని, స్వచ్ఛ భారత్ కల సాకారమవుతుందన్నారు.
एक स्वच्छता रैली निकाल रहे हैं जो कि शहर के बीच में से निकलेगा, ताकि लोगों को अवेयरनेस हो तो किस तरह से सफाई में रहना है। और स्पेशली इस टाइम जब वेदर चेंज हो रहा है और बारिशें हो रही हैं, बारिश के बाद तो बीमारियां ज़्यादा होती हैं, तो स्वच्छता का बहुत इम्पोर्टेंस है।
ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి కారణం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఈ స్వచ్ఛ హీ సేవ అనే ఈ ప్రోగ్రామ్ ని ఇప్పుడు మేము ర్యాలీ రూపంలో Adilabad పట్టణం ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. అందరూ స్వచ్ఛంగా ఉండాలి, స్వచ్ఛంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఈ కాన్సెప్ట్ తోని ఈ ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది.
స్వచ్ఛ భారత్ స్వచ్ఛ హీ సేవ. సేవ అని అంటే ఎన్నో విధాలుగా ఉంటాయి, కానీ అందులో మెయిన్ది స్వచ్ఛత. ఇప్పుడు ఏదైతే బయట జరుగుతున్న డెంగ్యూ, మలేరియా ఇవన్నీ అవుతున్నాయో అవన్నిటిని నిర్మూలించడానికి కూడా అది ఒక టైప్ ఆఫ్ సేవ. ఇది ఎప్పుడైతే మొత్తం మనం క్లీన్ చేసుకుంటా నీట్గా చేసుకుంటూ పోతామో అప్పుడే అప్పుడే ఇలా డెంగ్యూ, మలేరియా ఇలాంటి అన్ని వ్యాపించకుండా ఉంటాయి. ఏ ఏదైతే ఈ ర్యాలీ నిర్వహించారో అది అక్టోబర్ ఫస్ట్ వరకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వాములుగా కావాలని కోరుకుంటున్నాను.
పిల్లల భవిష్యత్.